ఆనందంగా ఉండాలంటే జీవితంలో సంతోషం అన్నది చాలా ముఖ్యం. అది డబ్బు వల్ల వస్తుందని డబ్బు వెనక పరిగెడతాం, వస్తువులు పోగు చేస్తాం, ఏమి చెయ్యాలో అవి చేస్తాం. అయినా సంతోషం మాత్రం ఆమడ దూరంలో ఉంటుందని. అందుకే ఈరోజు సంతోషంగా ఉండాలంటే ఏమి చెయ్యాలో తెలుసుకుందాం. పాజిటివ్గా ఉండడం చాలా ఈజీ. ఎప్పుడూ నెగిటివ్ ఆలోచనలు చెయ్యకూడదని నిర్ణయించుకోండి. ఆరోగ్యకరమైన జీవితం ఉంటేనే సంతోషంగా ఉండగలం. అందుకే ఆరోగ్యంగా ఉండేందుకు రెగ్యులర్గా వ్యాయామాలు చేయండి. మంచి పోషకాహారం తీసుకోండి. నీరసం దరిచేరదు. నీరసం రానప్పుడు సంతోషం మీ సొంతమవుతుంది. నిత్యం నవ్వుతూ ఉండడానికి ప్రయత్నించండి. ముఖంపై చిరునవ్వు కలిగి ఉండండి. ధ్యానం చేస్తే జీవితంలో ఉన్న ఒత్తిడి, అనవసరమైన టెన్షన్ తగ్గుతుంది. మానసిక ఆరోగ్యం మెరుగవుతుంది. మీ జీవితం ఆనందం వైపు సాగుతుంది.